సెంటిమెంట్ సెలైన్ 10 ఏళ్ల నియంతృత్వాన్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన ప్రజలు, పార్టీ మారుతున్న ఎమ్మెల్యేలు, నేతలు నిర్వీర్యమైపోతున్న బీఆర్ఎస్. ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా కష్టమే. పార్టీ బతకడానికి తెలంగాణ సెంటిమెంట్ రగిల్చే పనిలో కాక మనపై ఢిల్లీ పార్టీ పెత్తనమేందని జనాన్ని రెచ్చగొట్టాలని ప్లాన్, మనల్ని మనం పాలించుకోలేమా అని లేవనెత్తే యోచన, అవసరమైతే పార్టీ పేరు మార్చాలని ఆలోచన. అయితే బీఆర్ఎస్ పార్టీని మళ్ళా టీఆర్ఎస్ పార్టీగా చేయబోతున్నటువంటి కేసీఆర్ ఆలోచన. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఎందుకు తీసుకొచ్చిందంటే ఇప్పుడు కాక చెప్పినట్టుగానే ఏమని, బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్కి ఎందుకు చేయబోతున్నాడంటే మనల్ని మనం పాలించుకోలేమా, మనల్ని పక్కోడోడో ఢిల్లోడోడో పాలించేది అంటే మరి బీఆర్ఎస్ పార్టీ అని చెప్పింది ఎందుకు? టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మన రాష్ట్రం మన సొంత రాష్ట్రం అని చెప్పి చెప్పుకున్నాడు కాబట్టి. కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది పెట్టేది వల్ల ఆయన ఢిల్లీకి పోయి చక్రం తిప్పుదామని అనుకున్నాడు అప్పట్లో, కానీ కాలేదు, ఆ సెంటిమెంట్ వర్కౌట్ కాలేదు. కాబట్టి మళ్ళా టీఆర్ఎస్ పార్టీని పెట్టి మన రాష్ట్రం మనది, మన పార్టీ, మనం తెచ్చుకున్నది మన తెలంగాణ అనేది నినాదాన్ని తీసుకొచ్చి మళ్ళొకసారి ఏదైనా చేద్దామని చెప్పి చూస్తుండనేటువంటి వార్తని శరణార్థి తెలంగాణలో వచ్చింది. అధికారంలో ఉన్న రోజులు నియంతృత్వాన్ని అవలంబించిన కేసీఆర్ కు మొన్నటి ఎన్నికల్లో ప్రజలు షాక్ ఇచ్చి ప్రతిపక్షంలో కూర్చోబెట్టడంతో బీఆర్ఎస్ కు వరుస పెట్టి ఎమ్మెల్యేలు, నేతలు బై బై చెప్తున్నారు. పార్టీ నిర్వీర్యమయ్యే పరిస్థితి కనబడుతుందని గ్రహించినటువంటి కాక మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ ను రెచ్చగొట్టి పార్టీని బతికించుకోవాలని చూస్తున్నారు. అవసరమైతే పార్టీ పేరు మార్చాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అయితే 2001లో టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సహకారమే ధ్యేయంగా ఉద్యమం చేశారు. ఉద్యమం చేసినాక వచ్చినాక సీట్ ఎక్కిన తర్వాత అప్పుడు సీట్ ఎక్కే ముందు కేసీఆర్ ఇచ్చినటువంటి మాట దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పినటువంటి మాట ఏం చేసిండు? ఉప ముఖ్యమంత్రిని చేసిండు రాజయ్యను. రాజయ్యను ఉప ముఖ్యమంత్రిని చేసినాక ఏం చేసిండు? పక్కునది అన్నాడు, ఎటు కాకుండా చేసిండు రాజయ్యను. ఎందుకు? రాజయ్య ఉప ముఖ్యమంత్రి అయి ఉండి ముఖ్యమంత్రి తీరుగా తిరుగుతుండు, ముఖ్యమంత్రి తీరుగా వార్తలు వస్తున్నాయి, ఎటు పోతుంది కాలం, మళ్ళీ ఏమైపోతుంది అని చెప్పేసి రాజయ్యని తీసి పక్కకు నెట్టిండు. గిట్లా అన్నాడు రాజయ్యని. కథ అయిపోయిందా? రాజయ్యని అట్లా చేసిన తర్వాత ఏమైంది? ఇక ఒకరికొకరిని ఒకరికొకరిని చూసుకుంటూ వచ్చిండు, ఏకి ఈకి పారేసిండు. అందుకనే ధోరణి మొదలైందని చెప్పి ఏడదన్నాళ్ళు అడదన్నారు పబ్లిక్. హోలీ వేడుకల్లో విషాదము, హోలీ వేడుకల్లో విషాదము, కర్ణాటకలో నీటి కటకట, కఠిన ఆంక్షలు పెడుతున్న ప్రభుత్వము, నీళ్ళని ఇవ్వలేని ప్రభుత్వం ఎందుకు అని చెప్పి మళ్ళీ అనుకుంటారు అక్కడ.